Praise the Lord. ప్రభు నామంన మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఆ, ఈ రీతిగా ప్రతిరోజు కలుసుకోవడానికి ప్రభు చూపిస్తున్నటువంటి కృపను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుకి స్తోత్రం చెల్లిస్తున్నాను. మీకు తెలిసినట్టుగా హైదరాబాద్ నుంచి వరంగల్, అక్కడ నుండి ఖమ్మంకు మీటింగ్స్ వస్తున్నటువంటి సమయంలో ఒక దగ్గర ఒక విషయాన్ని చూసి మీతో మాట్లాడాలనిపించింది. మీరు గమనిస్తున్నట్టయితే ఈ ఈత చెట్టుకి మీరు పక్షి గూళ్ళను చూస్తున్నారు కదా, పక్షి గూళ్ళు. నేను అవి చూసినప్పుడు ఆ, కొన్ని విషయాలు మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. ఈ పక్షి గూళ్ళను నేను ఆలోచించినప్పుడు మీరు గమనిస్తే చూసారా, ఆ పక్షులు ఎంత చక్కగా అల్లినాయో. అండ్ దాని వెనకాల ఆ, ఎంతో ప్రయాస తీసుకుంటాయి అవి. నేను ఈ పక్షి గూళ్ళ గురించి చదివినప్పుడు ఆశ్చర్యం అనిపించినటువంటి విషయం ఏంటిదంటే, ఈ పక్షి గూళ్ళను ఆ, ఈ మేల్ ఫీమేల్, ఆడపక్షి మగపక్షి కలిసి తయారు చేసుకుంటాయంట కొన్ని పక్షులు. కొన్ని పక్షులేమో ఆ కేవలము ఆ, ఆడపక్షి మాత్రమే దీన్ని అల్లుతుంది. మీరు గమనించినట్టయితే ఎంత చక్కని అల్లికనో గమనించండి మీరు. చాలా చక్కగా ఆ పక్షులంట అది గుడ్లు పెట్టాల్సిన టైం వచ్చినప్పుడు ఆ పిల్లల కొరకు కూడా ఈ చి చక్కని ఆ గృహాన్ని నిర్మించుకుంటాయి, చక్కని గృహాన్ని నిర్మించుకుంటాయి. మీరు చూడొచ్చు అవి ఎంత చక్కగా ఒక ఇంజనీర్ వర్క్ గమనిస్తాం మనం. దాంట్లో ఒక అద్భుతమైన ఇంజనీర్ వర్క్ గమనిస్తున్నాం. ఆ పక్షులు పెట్టబోయే గుడ్లు, దాంట్లోంచి వచ్చే పిల్లల కొరకు వాటికి ఏ విధమైన నొప్పి కలగకుండా, అపాయం కలగకుండా ఉండడానికి లోపల చాలా చక్కగా మెత్తని గడ్డిని అమరుస్తాయంట. అంతేకాదు, ఆ లోపల కూడా మీకు అరలరలుగా ఉంటాయి, టెనల్స్ ఉంటాయి లోపల. వాటి శత్రువైన పాము వచ్చినప్పుడు వాటిలోకి సులువుగా వెళ్లకుండా, ఆ గుడ్లు కానీ ఆ పిల్లలను తినకుండా ఉండలాగున ముందు భాగంలో పెట్టవు అవి గుడ్లు పిల్లల్ని, ఒక అరలాగుంటుంది, మళ్ళీ లోపల పెడతాయి. అంటే శత్రువు అయిన పాము సులువుగా ఆ పిల్లలను లేదా ఆ గుడ్లను తినివేయకుండా ఉండడానికి. అదే రీతిగా మీరు గమనిస్తే అవి సన్నని కొమ్మకి చివర్లో కట్టాయి గూడు.
ఎందుకో తెలుసా అండి? అవి పెట్టిన గుడ్లు లేదా పిల్లలు క్షేమంగా ఉండాలంటే ఒకవేళ బరువైన కొమ్మ మీద పెడితే పాము సులువుగా వచ్చేస్తుంది, వాటి శత్రువైన పాము. అందుకని కార్నర్లో పెడతాయి. ఎందుకంటే ఆ పాము వచ్చినప్పుడు వాటికి బలమైన గ్రిప్ దొరకదు కనుక అది పడిపోతుంది. పిల్లలారా, దేవుడు సృష్టిలోంచి ఎన్నో విషయాలను నేర్చుకోవడానికి మన ముందు ఉంచాడు. యేసు ఎన్నోసార్లు పక్షులను చూపించాడు కదా, చీమలతో చీమలను మన ముందు పెట్టాడు. ఎన్నో విషయాలు సృష్టిలోంచి, సృష్టింపబడినటువంటి వాటిలోంచి, జంతువుల నుండి, పక్షుల నుండి మనం నేర్చుకోగలం. యేసే అన్నాడు కదా, పువ్వు చూపించి మాట్లాడాడు. ఈ పక్షి ఎంత చక్కగా ఇవి రెండు కలిసి చేసుకుంటాయంటే, ఇంకో కొన్ని పక్షులుంటాయి. ఆ పక్షి, ఆడపక్షి పిల్లలు పెట్టడానికి ముందంట ఈ మగ పక్షి రెండు మూడు నాలుగైదు గూళ్ళను తయారు చేస్తుందంట. దీని కొరకు, ఆడపక్షి కొరకు ఒక నాలుగైదు గూళ్ళను తయారు చేసి ఈ ఆడపక్షి ముందు పరీక్షగా పెడుతుందంట. నీకేది ఇష్టమో చెప్పంటే అన్నిట్లలో పుట్టబోయే పిల్లల కొరకు ఏది సేఫ్గా ఉంటుందో, ఏది క్షేమంగా ఉంటుందో, ఏది మెత్తగా ఉంటుందో అన్నిట్లలో ఆ ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకుంటుందంట. Praise the Lord. చూడండి ఎంత జాగ్రత్త తీసుకుంటాయో అవి పెట్టబోయే గుడ్ల కొరకు, దాని నుండి వచ్చే పిల్లల కొరకు, శత్రువైన పాము నుండి తప్పించబడడానికి, వాటి పిల్లల క్షేమం కొరకు, భద్రత కొరకు, పోషణ కొరకు ఎంతగా ప్రయాసపడతాయో మనమేమైనా నేర్చుకోగలమా? ఖచ్చితంగా. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మనకు సంతానాన్ని ఇచ్చాడు. ఎట్లాగైతే పిల్లల కొరకు అవి క్షేమంగా ఉండడానికి ఎంత జాగ్రత్తలు తీసుకుంటాయో, దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన సంతానము వారు క్షేమంగా భద్రంగా ఉండాలంటే వారిని మనము సరైన రీతిలో కాపాడగలగాలి. Praise the Lord. We should protect our children and we should provide to our children. వారికి అన్ని సమకూర్చాలి. వాటికి పాము శత్రువు అయితే మనకొక శత్రువు ఉన్నాడు, వాడు సాతాను. ఆది కాండములోంచే కదా మొట్టమొదటి కుటుంబం మీద దాడి చేశాడు. మొట్టమొదటి కుమారుడు కయీను హంతకుడయ్యాడు. మొట్టమొదటి తమ్ముడు అనబడిన హేబెలు హతుడయ్యాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సాతాను క్రైస్తవ కుటుంబాల మీద దాడి చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది ఇదివరకే మన పిల్లలని పోగొట్టుకున్నాము. ప్రియులారా, మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటిదంటే, మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత క్రైస్తవ తల్లిదండ్రులుగా మన పైన ఉన్నది.
ఎలా కాపాడుకోగలం? మనమే గూడు కట్టాలి. మన గూడేంటో తెలుసా ప్రియులారా? మన పిల్లల్ని దేవుని వాక్యం అనే గూడులో దాచిపెట్టగలగాలి. దేవుని వాక్యమందు మన పిల్లల్ని బోధలో పెంచగలగాలి. ప్రార్థన అనే ప్రాకారమును మనము మన పిల్లల కొరకు కట్టగలగాలి. ప్రియులారా, ఈ సమయంలో ఆ పక్షి గూడులోంచి చూసినప్పుడు నాకెందుకో ఇక్కడ ఒక వీడియో చేయాలనిపించింది. ఈరోజు కొంతమంది పిల్లలు చాలా దేవునికి దూరమైన స్థితిలో ఉన్నారేమో. మీరు కూడా అనుకోవచ్చు, నా పిల్లలు చేయి దాటిపోయారు, పోతే పోని ఇంక వాడు నాశనం కానీ అమ్మాయి నాశనం కానీ ఎంత చెప్పినా వినట్లేదు అని అనుకుంటున్నావేమో. సహోదరి సహోదరుడు వినండి, మన చేయి దాటిపోయిండొచ్చు కానీ ప్రభు చేయి తా దాటిపోలేదు వాళ్ళు. ప్రార్థన చేద్దాం, మన పిల్లల్ని మనం కాపాడుకుందాం, ప్రభు కొరకు పెంచుదాం. ఒక టైంలో యెహోషువ భక్తుడు అన్నట్టుగా అందాం, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. హల్లెలూయా. ఎట్లాగైతే ఆ పక్షి తన పిల్లల్ని కాపాడుకుంటుందో, ఈరోజు వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని ప్రేమను వారికి చూపెట్టడం ద్వారా, వారికి ఒక మాదిరికరంగా ఉండడం ద్వారా వారిని కాపాడుకోవాలి. నేను సర్చ్ చేశాను, వీరికి వీటికి ఇంత చక్కని అల్లిక ఎట్లొస్తుంది, ఎట్లా నేర్చుకుంటాయి? ఒకటి దేవుని కృపే, రెండోది ఆ పిల్లలంట పెరుగుతున్న సమయంలో తల్లిదండ్రుల నుంచి నేర్చుకుంటాయంట అల్లిక. అంటే ఒక మాదిరి పెడుతున్నాయి కదా. ఈరోజు మన పిల్లలు మనల్ నుంచి ఏం నేర్చుకుంటారు? దైవభక్తి నేర్చుకుంటారా? ప్రార్థన నేర్చుకుంటున్నారా? వాక్య ధ్యానం నేర్చుకుంటున్నారా? లేదా ఇంకా లోక సంబంధమైనవి నేర్చుకుంటున్నారా? ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈ పక్షి గూడును చూసినప్పుడు నోవా ఒక గూడులో దాచుకున్నాడు కదా పిల్లల్ని, ఓడలో పిల్లల కుటుంబాన్ని కాపాడుకున్నాడు కదా. ఈరోజు మనకి ఇవ్వబడిన సంతానాన్ని మనం కాపాడుకుందామా? వాక్యమందు దేవుడు వారిని ప్రతిష్ఠించులాగన ప్రార్థన చేయగల చేద్దాం, మాదిరిగా ఉందాం, మన పిల్లల్ని భద్రపరుచుకుందాం, రక్షించుకుందాం. ఒక రోజున మనమందరం కుటుంబముగా నిత్యరాజ్యమైన పరలోక రాజ్యంలో ప్రభుతో ఉందాం. దేవుడు మనల్ని ప్రియులారా, నా చేతిలో ఈ గూడు చూస్తున్నారు. ఇది ఇక్కడ తెగి పడిపోయిన గూడు. ఆ దీన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఇది ఆ చెట్టు నుంచి కింద రాలి పడింది. ఇది అంటే ఆ పిల్లలు పెద్దగా ఎగిరిపోయాయి. ఇంకా మీరు గమనిస్తే దీని అల్లికను చూడండి. తుఫాన్ వచ్చినా కూడానంట, దైవజనులు చెప్పారు, తుఫాన్ వచ్చినా కూడా దీంట్లో వర్షం కురవదంట అండి, వర్షం పడదంట, పిల్లలకి ఏ హాని కలగదు. ఎంత చక్కని భద్రత ఆలోచించండి. మీరు లోపల చూస్తే ఇక్కడ మట్టి చూస్తున్నారు కదా, ఈ మట్టి ఆ పిల్లలకి వెలుగుండడానికంట ఈ పిచ్చుక, ఈ పక్షి వెలిగిచ్చే పురుగులు ఉంటాయి కదండి, మిరుగుడు పు పురుగులు మనం అప్పుడప్పుడు ఊర్లలో మెరుసుకుంటూ పోతాయి. ఆ పురుగులను తీసుకొచ్చి మట్టికి అతకబెడతాయంట. తద్వారా వాటికి వెలుగు ఉండాలని. అంతేకాదు, కింద మీకు ఇక్కడ కార్నర్గా ఇట్లా ఉంది, గు గుడ్లు ఇక్కడ పెడతాయంట. ఆ పాము ఇక్కడ నుండి ఏదైనా శత్రువు రావడానికి it will take time, అది ఈజీగా రాలేదు. రెండోది, ఎంత గాలి వచ్చినా తుఫాన్ వచ్చినా ఈ గుడ్లు ఈ టైట్ ప్లేస్లో ఉన్న కారణంగా అవి పగిలిపోవు. చూడండి, ఏ హాని జరగదు. చూసారా ప్రియ ప్రియులారా, ఒక పక్షికి ఇంత జ్ఞానం ఉంటే ప్రభు మనల్ని ప్రేమించి రక్షించాడు కదా. మన పిల్లల గురించి ఎంత ప్రయాసపడాలో, ఎంత భద్రత తీసుకోవాలో, ఎంత క్షేమంగా వారు ఉండాలో. ప్రియులారా, వాక్యములో ప్రార్థన అనే ప్రాకారమును కడదామా మన పిల్లల కొరకి. వాక్యం అనే బండ మీద వారి జీవితాలు కట్టబడ్డానికి దయచేసి ప్రభు నామం నీ మాట చెప్పి ముగిస్తున్నాను. కుటుంబములో కుటుంబ ప్రార్థనలు కలిగి ఉందామండి. తద్వారా మనమందరము ఒక రోజున నిత్యత్వంలో కుటుంబాలుగా ఉండులాగున ప్రభు సాయం చేయను గాక. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you very much.